అందరికీ నమస్కారం. నేను మీ కొల్ల జయరాం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా janasena పార్టీ ప్రధాన కార్యదర్శి. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గం బూర్జ మండలం సింగనపాలెం గ్రామానికి చెందిన నేను janasena పార్టీ ఆవిర్భావం నుండి కూడా janasena పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు మరియు pawan kalyan గారు ఆశయాలు, సిద్ధాంతాలు అనుగుణంగా janasena పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాను. pawan kalyan గారి స్ఫూర్తితో ఆపదలో ఉన్న ప్రజలకు నేను సహాయ సహకారాలు అందిస్తూ నాకు సాధ్యమైనంత మేర, అదేవిధంగా ప్రజల సమస్యలపైన పోరాటం చేస్తూ, ప్రజల మధ్యనే ఉంటూ, ప్రజల్లో నేను ఒకటిగా ఉంటూ, ప్రజాక్షేత్రంలోనే ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నాను. దీనికి అనుగుణంగా పార్టీ అధిష్టానం గుర్తించి నాకు జిల్లా ప్రధాన కార్యదర్శి పదవిని అప్పగించింది. అప్పటి నుంచి ఇంకా నేను చురుకుగా పనిచేసి శ్రీకాకుళం టౌన్లో కానీ, బూర్జ మండలంలో కానీ, సరుబుజ్జిలి మండలంలో కానీ, ఆమదాలవలస మండలంలో కానీ, pawan kalyan గారి బర్త్డే సందర్భంగా కానీ, వివిధ పండుగల సందర్భంగా కానీ నేను ఫ్లెక్సీలు అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. గత 2 సంవత్సరాల నుండి నేను ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు సింగనపాలెం గ్రామం వద్ద మరియు లచ్చిపేట జంక్షన్ వద్ద ఏ రోజైతే నేను ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నానో ఆ రోజు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వాటిని చింపివేయడం జరుగుతుంది. ఇది ఒక్కసారి కాదు, గత 2 సంవత్సరాల్లో 5 టైమ్స్ జరిగింది. దీనిపైన నేను pawan kalyan గారు బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చింపినప్పుడు, అదేవిధంగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చింపినప్పుడు కూడా నేను బూర్జ మండలం ఎస్ఐ గారికి, అదేవిధంగా ఆమదాలవలస సిఐ గారికి కూడా నేను ఈ విషయాన్ని తెలియజేయడం కూడా జరిగింది. లోకల్ ఎమ్మెల్యే శ్రీ kuna ravikumar గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు కూడా వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రదేశాలని పరిశీలించి వాటిని ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. ఒకసారి మా జన సైనికులందరూ కూడాను రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరూ కూడా దానిపైన స్పందించారు కూడా. ఇలా చేయడం కరెక్ట్ కాదని కూడా స్పందించేప్పుడు కూడా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మరి బుద్ధి ఉందో బుర్ర ఉందో నాకు తెలియట్లేదు. మళ్ళీ డిసెంబరు 31, 2025న లచ్చిపేట జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని మళ్ళీ అదే రోజు రాత్రి చింపివేయడం జరిగింది. ఈ గుర్తు తెలియని వ్యక్తులు ఎందుకు చింపుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను నా వృత్తిని నేను కొనసాగిస్తూ janasena పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ప్రజలకి ఏదైనా అవసరాలు ఉంటే నాకు సాధ్యమైనంత మేర వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. నాకు ఎవరితోనూ కూడా పర్సనల్గా గ్లెడ్జెస్ కానీ, పర్సనల్గా గొడవలు కానీ ఎవరితోనూ లేవు. నేను ఒక ప్రోటోకాల్ని టీడీపీ, బీజేపీ, janasena మూడు పార్టీల కలయికతో నేను సరదాగా pawan kalyan గారి మీద అభిమానంతో నేను ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుంటున్నాను. దానికి మీ ప్రాబ్లం ఏంటి? ఒకవేళ మీకు ఏమైనా ఫ్లెక్సీలు ఎక్కువ పెట్టుకోవాలంటే పెట్టుకోండి, నేను వద్దని చెప్పట్లేదు ఎవరికి. ఒకవేళ నా వలన మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే చెప్పండి. నేను ఒకవేళ నా వలన మీకు ఇబ్బంది అవుతుందంటే నేను మాట్లాడుకుందాం కూర్చొని. అంతే తప్ప మీకు నచ్చినట్లు బ్యానర్లు చింపుకొని వెళ్ళిపోతుంటే వీడు చూస్తాడు, వదిలేస్తాడు, పట్టించుకోడు అనే వేలో మీరు ఉన్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీకు నిజంగా ఏదైనా ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం రండి. అంతే తప్ప ఇలా చిల్లర పనులు ఇలా ఇవి ఏమంటారంటే సోమరి పశువులు కాసుకున్న వాళ్ళకన్నా దారుణంగా ఉన్నారు మీరు. ఫ్లెక్సీలు చింపుకోవడం అండి, అవి ఎవరు చింపుతారు? అవి చిల్లర ఎదలు చింపుతారు. అంటే మీరు అంతకంటే దారుణంగా ఉన్నారు. ఒకసారి అయితే ఓకే, రెండుసార్లు అయితే ఓకే, ఇది ఫిఫ్త్ టైం. సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ వచ్చి ఎంక్వైరీ చేసి అప్పుడు వాళ్ళు కూడా దానిపైన అవేర్నెస్ ఇవన్నీ ఇచ్చారు. అలా చింపకూడదు, అలా చేయకూడదు అని మీటింగ్లు కూడా పెట్టారు. అయినా సరే మీకు బుర్రా బుద్ధి లేదో ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు ఎన్ని చింపండి, మీరు ఒక ఫ్లెక్సీ చింపితే నేను 10 ఫ్లెక్సీలు పెడతా, మీరు 10 ఫ్లెక్సీలు చింపితే నేను 100 ఫ్లెక్సీలు పెడతా, నేనైతే తగ్గను. ఒకవేళ నిజంగా మీకు పోటీ ఇవ్వాలి ఇంకేదైనా మీ మనసులో ఉంటే ప్రజాక్షేత్రంలో తేల్చుకుందాం. అంతే తప్ప మీరు ఇలా ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన నేను ఫ్లెక్సీలు పెట్టకుండా ఉండడం అయితే మానను. నాకు pawan kalyan గారు అంటే పిచ్చి. pawan kalyan గారు ఆశయాలు, సిద్ధాంతాలు, janasena పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా నేను పని చేస్తాను. ఒకవేళ మీరు ఎవరైనా సరే మీ వలన ఇబ్బంది అవుతుందంటే నాకు చెప్పండి, దాని గురించి మాట్లాడుకుందాం. అంతేగాని ఫ్లెక్సీలు చింపేసి మీరు ఏదో చేస్తారనుకుంటే మీరేమీ చేయలేరు, అది వాస్తవం. మీరు ఎన్నిసార్లు చింపుతూ ఉంటారో నేను అంత స్పీడ్గా వెళ్తాను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వెనక్కి అయితే తగ్గను, అది గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టం. నేనైతే లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. ఆమదాలవలస సిఐ గారికి చెప్పాను, అదేవిధంగా బూర్జ మండలం ఎస్ఐ గారికి కూడా చెప్పాను, కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా బూర్జ మండలం ఎస్ఐ గారికి, అదేవిధంగా ఆమదాలవలస సిఐ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఎవరైతే చేశారో వాళ్ళని పట్టుకొని తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Singanapalem గ్రామంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ కొల్ల జయరాం గారు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు తెలియని వ్యక్తులు చించేసి ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. ఇలాంటి విశ్వ సంస్కృతిని ఎంత మాత్రం మనం సమర్థించకూడదు. మన స్థానిక ఎస్ఐ గారు ఇలాంటి విషయాలపైన చర్యలు తీసుకొని ఇలాంటి రౌడీ చర్యలను, అసాంఘిక చర్యలను ఆపడానికి చర్యలు తీసుకోవాలి. అలాంటి వ్యక్తుల్ని విచారణ చేసి అలాంటి వ్యక్తుల్ని తప్పకుండా శిక్షించాలి. శిక్షించి మాకు న్యాయం చేయాలని janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు అందరూ మూకుమ్మడిగా డిమాండ్ చేస్తున్నాం, మాకు న్యాయం చేయాలని.